marugumandu నిజమేనా, అసలు ఈ marugumandu నిజంగా పనిచేస్తుందా అని చాలామందికి చాలాసార్లు సందేహాలు వస్తున్నాయండి. ఈ వీడియోలో ఈ marugumandu నిజమా కాదా అని గురించి తెలుసుకుందాము. వాస్తవానికి ఈ marugumandu మన పూర్వకాలం నుంచే ఉన్నది. దీనిని కొంతమంది ఒరిజినల్ marugumandu ఇవ్వకుండా ఫేక్ marugumandu ఇచ్చి అది పనిచేయకుండా పో పోతుందండి. దానివల్ల చాలామందికి ఈ నమ్మకం అనేది పోతుంది. ఈ మరుగుమందుని మేమే స్వయంగా మా తండలో ఒరిజినల్ మరుగుమందుని తయారు చేసి మీకు అందిస్తాము. ముందుగా మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంటాయి. అసలు ఈ marugumandu వల్ల ఉపయోగాలు ఏందో తెలుసుకుందాము. ఈ మరుగుమందుని ఎవరైతే మీ మాట వినే విధంగా మార్చుకోవాలనుకుంటున్నారో, ఎవరైతే మీరు చెప్పిన మాట తీయకుండా వినే విధంగా మారిపోవాలనుకుంటున్నారో వాళ్ళ మీద పూయడం కానీ తినిపించడం కానీ జరిగినట్లయితే చాలండి. ఇక్కడ కనబడుతున్న